Hello people,
hi మీ అందరికీ అందరికీ AkshayaTritiya శుభాకాంక్షలు. అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. అందరూ బాగుండాలి, అందులో మీరుండాలి. లోకాన్ సమస్త సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమో శ్రీ మాత్రే నమః.
మార్నింగ్ అందరికీ. ఇప్పుడైతే టైం ఫైవ్ లెవెన్ అవుతుంది. నేనైతే మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్కే లేచి ఇలా ఇల్లంతా శుభ్రంగా చేసుకొని ఇంకా క్లీన్ చేసుకుని ఇంకా పసుపు గుమ్మాలకి కూడా బొట్లు అవి పెట్టి ఇలా పూజించుకున్నానండి. బయట అయితే నీట్గా కడిగేసి బయట కూడా ముగ్గు పెట్టుకున్నాను. తర్వాత ఇట్లా పూజ గది అయితే బిఫోర్ ఇట్లా ఉంది పూజకు ముందు. ఇంకా అమ్మవారికి అయితే ఎంతో ఇష్టమైన పాలతో చేసిన సేమియాని అయితే తయారు చేస్తున్నాను. దానికన్నా ముందైతే నేను ఇలా కూరాడకుండాని పసుపు పూజించి బొట్లతో ఇట్లా డెకరేట్ చేసుకుంటున్నానండి. ఇంకా స్టవ్ కూడా బొట్లు పెట్టేసి సేమియా చేయడం అయితే స్టార్ట్ చేశాను. సేమియా కూడా చాలా బాగా వచ్చిందండి. అమ్మవారి అనుగ్రహం ఉంటే ఏదైనా బాగా వస్తుందని నేను బలంగా నమ్ముతాను. నా శక్తి కొద్దీ నాకు కలిగిన దాంతో ప్రసాదాలు తయారు చేసి అమ్మవారికి అయితే నేను పెట్టడం జరిగింది. ఇలా పాలతో ఇంకా నెయ్యి వేసి అమ్మవారికి ఎంతో ఇష్టమైన ఇలాచి పచ్చకర్పూరం వేసి అమ్మవారికి అయితే ఇలా సేమియా ప్రిపేర్ చేయడం జరిగింది పాలతో. తర్వాత తులసి కోటను పూజించుకొని మా కూరాడుకుండ దగ్గర కూడా దీపం పెట్టి ఇలా అమ్మవారికి నైవేద్యం సమర్పించి మొక్కుకున్నానండి. తర్వాత పూజ గదిలోకి వచ్చి ఇలా పీఠాన్ని అయితే అందంగా ముగ్గు పెట్టి అమ్మవారికి అయితే నాకు తగినంతలో పీఠం పెట్టి అమ్మవారికి పూజ కోసం అయితే ఇలా సిద్ధం చేస్తున్నాను. నాకు తోచినంతలో నాకు అమ్మవారు కలిగించిన శక్తి ప్రకారం నాకున్న దాంట్లో నేను ఆనందంగా సంతోషంగా పూజనైతే చేసుకుంటున్నాను. చూశారు కదా, ఇక్కడైతే మనం చిత్రలేఖ సహిత కుబేరుడు ఇంకా లక్ష్మీ అమ్మవార్ల ఫోటో కలిపి ఉన్న ఫోటో అయితే తీసుకోవాలండి. ఈ రోజైతే AkshayaTritiya రోజు ఈ ముగ్గురు దేవతలకి, చిత్రలేఖ అంటే ఎవరో కాదు కుబేరస్వామి వైఫ్, వాళ్ళిద్దరికీ లక్ష్మీదేవికి ముగ్గురికి కలిసి ఈరోజు అయితే పూజను చేసుకుంటామండి AkshayaTritiya రోజు. ఇలా చక్కగా అమ్మవారి పటాన్ని అమ్మవారికి ఎంతో ఇష్టమైన తెల్ల పువ్వులతో అలంకరించుకొని కొత్త పసుపు కుంకుమ అయితే నేను తెచ్చిపెట్టుకున్నానండి. AkshayaTritiya రోజు చాలా మంచిది. ఒక పక్కన వెంకటేశ్వర స్వామిని, ఇంకో పక్క విఘ్నేశ్వరుణ్ణి పెట్టుకున్నాను. పూజలో ఎలాంటి విఘ్నాలు రాకుండా ఉండాలని విఘ్నేశ్వరుని ప్రార్థించాలి. ఇంకా ఎప్పుడు లక్ష్మీదేవి పూజ చేసినా నారాయణుడికి కూడా కలిపి పూజ చేయాలండి, అప్పుడే పూజ ఫలిస్తుంది. దాంతోపాటు అమ్మవారికి ఎంతో ఇష్టమైన పచ్చకర్పూరం కూడా తీసుకుంటున్నానండి. పసుపు కుంకుమలో యాడ్ చేశాను. ఇంకా అమ్మవారు పెట్టే ప్రసాదంలో కూడా ఏ నైవేద్యమైనా మన పచ్చకర్పూరం కొంచెం చిటికెడు యాడ్ చేసుకోవాలి. ఇక్కడ చూసినట్టయితే అమ్మవారికి ఎంతో ఇష్టమైన లక్ష్మీ గవలు, తామర మొగ్గలు, ఇంకా ఆ వక్కలు అన్నీ తీసుకున్నానండి. నా దగ్గర ఏవైతే ఉన్నాయో అవి. వాటితో పాటు లవంగాలు, ఇలాచీని కూడా నేను పూజలో పెట్టుకుంటున్నాను. మన దగ్గర ఉన్న కాయిన్స్ కానీ మనీని ఇంకా గోల్డ్ని కూడా ఈరోజు పూజలో పెట్టుకొని మనం పూజించవచ్చండి. నేనైతే అమ్మవారికి ఇలా చిట్టుగాజులు మాల వేసి ఇంకా నా దగ్గర ఉన్న ఒక బంగారు నెక్లెస్ అయితే శుద్ధి చేసి అమ్మవారికి వేయడం జరిగింది. ఆ తర్వాత మనం షోడశోపచార పూజలు చేసి అమ్మవారిని అయ్యవారిని ఆహ్వానించాలి. తర్వాత చిత్రలేఖ సహిత కుబేర స్వామిని ఆహ్వానించి ఇలా మనం వాళ్ళ అష్టోత్తరాలు చదువుకొని మన దగ్గరున్న ఏ వస్తువులైనా పవిత్రమైన గవలతో కానీ పూలతో కానీ, మన దగ్గర ఏమీ లేకపోయినా పర్వాలేదు, మనం భక్తి శ్రద్ధలతో అమ్మవారికి అక్షతలు సమర్పించినా సరే ఆ తల్లి అనుగ్రహం మనకైతే ప్రాప్తిస్తుంది. ఇక్కడ చూస్తే నేనైతే ఇలాచి ఇంకా లవంగాలు కూడా పెట్టుకున్నానండి పూజలో. అవి అమ్మవారికి ఎంతో ఇష్టమైనవి. ఇంకా వాటితో పాటు లక్ష్మీ గవ్వలు, నేను తెచ్చుకున్న బంగారు కాసును కూడా పెట్టి పూజిస్తాను. పూజ మొత్తం పూర్తయినాక అమ్మవారికి అయితే వాయనం ఇస్తున్నానండి. వాయనం కోసం నేను పువ్వులు, గాజులు, రెండు బ్లౌజ్ పీసులు, పసుపు, కుంకుమ ఇంకా తాంబూలం కూడా ఇచ్చాను. అమ్మవారికి వాయనం ఇచ్చిన తర్వాత పంచహారతి కూడా ఇచ్చానండి. AkshayaTritiya రోజు బంగారం కొనుక్కోకూడదండి. మనమైతే ఉప్పు కానీ చీపురు కానీ అలాంటివి బ పవిత్రమైన వస్తువులు కొనుక్కొని ఆ రోజు ఓ బ్రాహ్మణుడికి అన్నం పెట్టిన, పేదవారికి మజ్జిగ, చాట, చెప్పులు దానం చేస్తే చాలా మంచిదండి. AkshayaTritiya రోజు మనకి ఎంతో పవిత్రమైన రోజు. ఈ రోజు అయితే మనం చిత్రలేఖ సహిత కుబేర స్వామి ఇంకా లక్ష్మీనారాయణులకి ఒకేసారి పూజించడం అయితే జరుగుతుంది. రెండు చేతులు జోడించి మనకున్న దాంట్లో అమ్మవారిని అయ్యవారిని వేడుకోవాలి. మనం ఎంత పెట్టి పూజ చేశామనేది ఇంపార్టెంట్ కాదండి, ఎంత భక్తి శ్రద్ధలతో అమ్మవారిని పూజిస్తే వాళ్ళ కటాక్షాలు మనపై ఉంటాయని నేను బలంగా నమ్ముతాను. పూజ అయినాక ఇంకోసారి నేనైతే అమ్మవారికి ఎంతో ఇష్టమైన సాంబ్రాణిని అయితే వేశానండి. చూసారు కదా, ఎంతో శోభాదాయకంగా ఉంది మా పూజ గది అయితే. చాలా మనస్ఫూర్తిగా ఎర్లీ మార్నింగ్ నేను పూజ చేసుకున్నానండి. సిక్స్ వరకే చాలా హ్యాపీగా ఉంది. పూజ అంతా పూర్తయ్యాక ఇలా అమ్మవారికి పంచహారతిని అయితే సమర్పించుకున్నాను. చూడండి, ఈ పంచహారతి వెలుగులో అమ్మవారు ఎంతో ఆనందదాయకంగా కనిపిస్తున్నారు. నాకైతే రెండు కళ్ళు సరిపోలేదండి. మీరు కూడా చూడండి, చూపిస్తాను. పంచహారతి వెలుగులో అమ్మవారి మొహాన్ని చూడడం ఎంతో అదృష్టం ఈ AkshayaTritiya రోజు. మీ అందరికీ కూడా ఏ కష్టాలు ఉన్నా పోయి అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ మీకు కూడా అమ్మవారి రూపాన్ని పంచహారతి వెలుగులో చూపిస్తున్నాను. చూడండి, నాకైతే రెండు కళ్ళు సరిపోలేదు. ఈరోజు ఇలా అయితే నేను ఎంతో సంతోషంగా AkshayaTritiya పూజ అయితే పూర్తి చేసుకోవడం జరిగింది. నాతో పాటు మీ అందరు కూడా ఈ పూజను చూసి తరించి మీ అందరి కూడా సుఖ సంతోషాలుగా ఉండాలని కోరుకుంటున్నానండి. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే please share, subscribe to me two states pilla. Thank you for watching my channel.